వెలుగు రేఖమన సంఘశాఖరా చిరపురాత నిత్యనూతనం వెలుగు రేఖమన సంఘశాఖరా చిరపురాత నిత్యనూతనం పవన పునీత గంగ శాఖర సాగును పయనం నిరంతరం సాగును పయనం నిరంతరం వెలుగురేఖ మన సంఘ శాఖరా పరమ పూజ్యుడు మన కేశవుడు చూపిన పదమీ శాఖ విజయదశమి నాడు ఉద్భవించినది విజయరథమున సాగుతున్నది పరమ వైభవమి తన లక్ష్యముగా వల్దయేండ్ల ఘనచరిత సాక్షిగా గురుమాధవుడు మన మధుకరుడు సమర సగీతం వెలుగు రేఖ మన సంఘ శాఖలు గాథలి ప్రేరణగా ఆడిన ఆటలి శౌర్యము నింపగా విభజన విషాద కాళ రాత్రిలో కర్కశముకల కడ్డు లాఠీలకు తూటాలకు బెదరక గోవా విముక్తి సాధన చేసి కరసేవకులై దండుగ కదిలీ రామ మందిరం నిర్మించాము వెలుగు మన సంఘ శాఖరా ప్రకృతి రక్షణి జగతికి రక్షణి పల్లె సీమలే పట్టుకొమ్మలని విశ్వానికి మాతని హిందువు ఎన్నడు పతితుడు కాడని మత మార్పిడిపై రణం నినాదం హైందవ కుటుంబ జీవన వేదం పల్లె పల్లెకు విని తల్లి భారతికి ప్రణమిల్లాము వెలుగు రేఖ మన సంఘ శాఖరా చిరపురాతనమ్ నిత్యనూతనం వెలుగురేఖమన సంఘశాఖర చిరపురాత నిత్యనూతనం పవన పునీత గంగాఖర సాగును పయనం నిరంతరం సాగును పయనం నిరంతరం వెలుగురేఖ మన వేలుగురేఖమన మన సంఘ శాఖరా వేలుగు మన సంఘ శాఖరా